ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డా, నీకు ఎప్పుడూ కూడా నేను ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ఈ విషయం నువ్వు తప్పక చేయి తల్లి. నీ జీవితంలో నీకు చాలా వరకు కూడా ఉపయోగపడుతుంది, నిన్ను కాపాడుతూ ఉంటుంది, అదృష్టం అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పి ఎన్నోసార్లు బాబా మనకి తెలియజేస్తూ ఉన్నారండి. అయినా సరే ఆ విషయాన్ని మర్చిపోవడమో లేదంటే కనుక తర్వాత చూసుకోవచ్చులే అని అన్నట్టుగా కొంతమంది ఉండడం వల్ల బాబా మళ్ళీ కూడా మనకి ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నారనమాట. ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు పంపించే ఈ సందేశం అండి, నిజంగా ఎవరైతే కనుక ఇలాంటి సిచ్యువేషన్లో అంటే బాబా చెప్పబోయే ఈ విషయాన్ని మర్చిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుందండి. ఎందువల్లంటే బాబా చెప్పే ప్రతి విషయము కూడా మనల్ని ముందడుగు వేయటానికి, అంటే ఎన్నో రకాలుగా ముందుకు తీసుకువెళ్ళడానికి బాబా ఒక గురువుగా నిలబడి మన చెయ్యి పట్టుకొని నడిపిస్తున్నారండి. ఆయన మనకి మన కన్న తండ్రి కంటే ఎక్కువగా మనం భావిస్తూ ఉన్నాం. అలాంటిది ఆయన చెప్పే విషయాలలో ఈ విషయాన్ని, ఇప్పుడు చెప్పబోయే విషయాన్ని ఖచ్చితంగా అందరూ ఫాలో అవుతున్నామా అనేది కనుక మనం ఆలోచించగలిగితే ఈ కథ మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలా చేసిన వాళ్ళకి, అలా చేసి ఉంటే ఖచ్చితంగా నిన్ను ఒక 12 లక్షల రూపాయలు వెతుక్కుంటూ వచ్చి ఉండేవని. ఇది అక్షరాల మొన్నటికి మొన్న జరిగిన ఒక విషయం అండి. అందుకే మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా ఆ కథ ఏంటి, బాబా చెప్పబోయేది ఏంటి అనేది తెలుసుకుందాము. ఒక ఊర్లో అండి ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా అండి బాబా ఫ్రెండ్స్. బాబా అంటే చాలా క్లోజ్ అనమాట. బాబాకి చాలా ఇష్టం. బాబాని పూజించకుండా ఏ పని చేయరు, అంత ఇదిగా ప్రేమగా ఉండేవాళ్ళండి. అలాంటిది బాబా ఏం చెప్పినా సరే ఫాలో అవుతూ ఉంటారనమాట. ఈ వీళ్ళిద్దరూ కూడా అండి ఒకతను బాబాకి ఎంత ఖర్చు పెట్టినా పర్వాలేదు, ఆయనకి ఆయన కోసం ఏం చేసినా పర్వాలేదు అని చెప్పి దాన ధర్మాలు చేయటం కానీ, బాబా గుడికి వెళ్ళిన అభిషేకాలు చేయటం కానీ ఏమైనా సరే చేస్తూ ఉంటారు. ఒక అతను మాత్రం, ఒక ఫ్రెండ్ మాత్రం బాబాకి సరే నేను ఈరోజు వెళుతున్నాను గుడికి, బాబా నాకు ఈ కోరిక తీరుస్తారని నమ్మకంతో వెళుతున్నాను, అది కానీ ఒకవేళ జరగకపోతే ఇంటికి వచ్చి ఆయన బాధపడుతూ ఉండేవాళ్ళు. ఇంత కష్టపడి వెళ్ళానే, అయ్యో ఇంత ఖర్చు అయిపోయిందే, నాకు జరగలేదే అని చెప్పేసి అని అనుకుండే ఒక బాబా భక్తుడండి. అలాగా ఈ ఇద్దరు ఫ్రెండ్స్లలో ఒక అతనికండి నిజంగా వాళ్ళ ఇంటికి రాత్రికి రాత్రి రాత్రిపూట ఒక ఇద్దరు మనుషులు వాళ్ళ ఇంటికి రావడం అనేది జరిగిందనమాట. జరిగి వాళ్ళకి ఆకలేస్తుంది, మాకు చాలా దూరం నుంచి వస్తున్నామండి, మాకు తినడానికి ఏమైనా పెట్టండి అని చెప్పేసి ఫస్ట్ రెండో ఫ్రెండ్ ఉన్నాడు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతాడండి. అడిగినప్పుడు అతను ఏం లేదమ్మా, ఇప్పుడు ఈ టైంలో వస్తే ఎలాగా, మా దగ్గర మేము ఇప్పుడు అన్ని భోజనాలు చేసి అన్నీ కడిగి పెట్టేశాము, ఏమీ లేదు, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసి వాళ్ళని పంపించేస్తాడండి. అది రాత్రి 11:30 సమయం అండి. ఆ సమయంలో జరిగిన ఒక విషయం అన్నమాట ఇది. ఇంకా ఫస్ట్ మొదటి ఫ్రెండ్ ఉన్నారు చూసారా, ఆ వాళ్ళ ఇంటికి వీళ్ళిద్దరు వెళ్ళడం అనేది జరుగుతుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు, అయ్యా మేము చాలా దూరాల నుంచి వస్తున్నాము, మాకు ఆకలేస్తుంది, నేనంటే ఆకలికి తట్టుకోగలను, నా బిడ్డకి కనీసం ఏమన్నా తినడానికి ఏదన్నా ఇవ్వండి అని అన్నప్పుడు, వాళ్ళ ఇంట్లో కూడా రాత్రి సమయం కాబట్టి 11:30 12 అయిపోయి ఉంటుంది. ఆ సమయంలో ఏమీ లేవు వాళ్ళ ఇంట్లో. వాళ్ళ ఇంట్లో ఉన్నది ఏంటి అని అంటే ఒక గ్లాసు పాలండి. ఆ గ్లాసు పాలున్నాయి. వాళ్ళతో చెప్తాడనమాట, అయ్యా మా ఇంట్లో ఈ గ్లాసుడు పాలు మాత్రమే ఉన్నాయి ఇప్పటికీ, మీ అబ్బాయికి కావాలంటే ఇది ఇవ్వండి అని చెప్పి. సరే పర్వాలేదండి, మాకు ఆకలి తీర్చడానికి వేరే కొట్లన్నీ కూడా కట్టేసి ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు, అందుకే మిమ్మల్ని ఆశ్రయించాము అని. పర్వాలేదు రండి కూర్చోండి అని చెప్పి ఆయనకేమో పెద్ద ఆయనకేమో వాళ్ళ నాన్నగారికి మంచినీళ్ళు ఇచ్చి ఆ పిల్లవాడికి ఆకలి తీరడం కోసం ఆ పాలు ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఇంకా ఆ పాలు తాగేసి ఇంకా వాళ్ళు తెల్లవారుజామున ఆ రోజు అక్కడే పడుకుంటారు వాళ్ళ ఇంట్లోనే, రాత్రి అయిపోయింది కాబట్టి. ఇంకా తెల్లవారుజామున వాళ్ళు వెళ్ళిపోతారండి. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వచ్చిన వాళ్ళు మామూలు వాళ్ళు కాదండి, వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళే. ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతం కోసం వాళ్ళు ఒక ముఖ్యమైన విషయం మీద వెళుతున్నారనమాట. కాలినడకన వెళ్ళాలని మొక్కుకొని వెళుతూ ఉన్నారు. అలా వెళ్ళిన ఆయన నిజంగా ఆ సమయానికి ఆ బిడ్డ ఆకలి తీర్చడం అనేది నిజంగా అది ఒక దానం కంటే ఒక పెద్ద పుణ్యం అండి. ఆ పుణ్యం అనేది అతనికి ఎలా తిరిగి వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే దగ్గర దగ్గర ఒక 10 ఏళ్ళు 12 ఏళ్ల తర్వాత ఆ పిల్లవాడండి ఎవరికైతే కనుక అతను పాలు తన కొడుకుకి పాలు అనేది దానం చేశాడో అతని ప్రాణాలు నిజంగా కాపాడిన వాడయ్యాడండి. అలా గనక అతను ఇవ్వకపోయి ఉంటే అతని ప్రాణాలే పోగొట్టిన వాడై ఉండేవాడనమాట. అలాగా కొన్ని ఏళ్ల తర్వాత ఇతనికి ఎవరైతే కనుక దానం చేశారో అతనికి సుస్థి చేస్తుందండి. అంటే ఒంట్లో బాగోలేని పరిస్థితి. అంటే అతనికి పెద్ద ఆపరేషన్ చేస్తే కానీ అతన్ని మామూలు మనిషి కాలేడు అని చెప్పి ఒక హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళినప్పుడు ఎవరికైతే కనుక ఒక దానం చేశాడో అతనే ఆ హాస్పిటల్కి ఓనర్ అండి. అతనే పెద్ద డాక్టర్ అనమాట ఆ హాస్పిటల్కి. ఇలాగ ఆపరేషన్ చేస్తే అతనికి 12 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది అని. అంటే కొడుకుకి దానం చేశాడు కదా, కొడుకుకి ఒక గ్లాస్ పాలిచ్చాడు. దానివల్ల అతను మంచి ప్రాణాలు కాపాడబడ్డాయి అతనికి. ఆ తండ్రి ఇతన్ని గుర్తుపడతాడండి. గుర్తుపట్టి ఇలాగా అతనికి ఆపరేషన్ చేయడానికి 12 లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి అని అన్నప్పుడు తను తన కొడుకుతో చెప్పి, నాయన పలానా టైంలో నిన్ను కాపాడాడు ఇతను, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అర్ధరాత్రి అయినా సరే ఏమీ లేవని విసుక్కోకుండా ఒక గ్లాసులు పాలిచ్చి నిన్ను కాపాడిన ఆ వ్యక్తి, అతని దగ్గర నువ్వు ఒక్క పైసా కూడా తీసుకోవద్దు, ఆపరేషన్ చేసేసే అని చెప్పి వాళ్ళ నాన్న చెప్తాడండి. చెప్పినప్పుడు నిజంగా అతనికి ఆపరేషన్ చేస్తారు. అతనికి ఫుల్గా ఆపరేషన్ అనేది సక్సెస్ అయిపోతుంది. ఇంకా ఆ తర్వాత అంత డబ్బులు కట్టాలి అని అతను భయపడుతూ ఉన్న సమయంలో ఏం చేయాలా, ఇంకా నా ప్రాణాలు పోయినట్టే, నన్ను కాపాడడానికి వాళ్ళకి అంత అవకాశం లేదు మనీ అనేది అని చెప్పేసి నిరాశపడుతూ ఉన్న సమయంలో ఆపరేషన్ కూడా జరిగింది, మీ ప్రాణాలు కాపాడారు అని చెప్పి డాక్టర్ చెప్పినప్పుడు, అయ్యా మీకు ఎలా రుణం తీర్చుకోవాలో నాకు తెలియటం లేదని చెప్పినప్పుడు, లేదండి నేను చేసింది ఏమీ లేదు, మీ తరపున ఒక ఆయన డబ్బులు అనేది కట్టడం అనేది జరిగింది అని. అంటే డాక్టర్గా ఉన్న అతను వాళ్ళ నాన్నగారు చెప్పడం వల్ల తను సహాయం చేశాడని తెలిసింది అన్న విషయం. అయ్యా మీరు చేసిన దానం ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం మీరు చేసిన ఒక గ్లాసుడు పాలు అనేవి ఈరోజు మిమ్మల్ని కాపాడడానికి, మీ ప్రాణం కాపాడడానికి 12 లక్షల రూపాయలు కాదు కదా, ఎంత ఖర్చు అయినా సరే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పి ఆ డాక్టర్ వాళ్ళ నాన్నగారు చెప్పడం ఒక పెద్ద అద్భుతం అండి. అందుకనే మనం చేసిన దాన ధర్మాలు అనేవి మనల్ని ఎలాగైనా సరే ఎక్కడున్నా సరే మనల్ని వెతుక్కుంటూ వచ్చి మనకి సహాయపడడం అనేది జరుగుతుందండి. కర్మఫలాలు ఎలాగైతే మనల్ని వదిలిపెట్టవని అంటారో అలాగే మన చేసిన పుణ్యం కూడా మనల్ని వెతుక్కుంటూ రావడం అనేది జరుగుతుంది. అది ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా మనం ఊహించనంత అద్భుతాలు చేస్తాయి. అందువల్ల దాన ధర్మాలు చేయండి, మీ కర్మఫలాలు తగ్గించుకోండి, ఇప్పుడు చేసిన దానమే మీకు రేపు సహాయపడుతుంది అని బాబా మనకి ఎన్నోసార్లు తెలియజేయడానికి కారణం ఇదేనండి. అందువల్ల ఇప్పటి వరకు ఎవరైనా సరే ఇంకా కూడా మర్చిపోయి ఉంటే బాబా వాళ్ళందరికీ గుర్తు చేయడం కోసమే ఈ కథని అందిస్తున్నారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే, సాయిరామ్.